నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రాలజర్ న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ తనిష్క గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం మేడం నమస్తే మేడం నమస్తే అమ్మా బాగున్నారా మేడం బాగున్నా మేడం మీ క్లయింట్స్ రకరకాల సమస్యలతో వస్తూ ఉంటారు అయితే ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా వస్తూ ఉంటాయా మా ఇప్పుడు మా హస్బెండ్ మా డబ్బులు ఉన్నాయి ఉన్నా డబ్బులు లేకపోయినా లీగల్ అఫైర్స్ అయితే నడుస్తూ ఉన్నాయి అయితే మా హస్బెండ్ నన్ను వదిలేసాడు వేరే ఎవరో ఒక అమ్మాయిని తగులుకుని నన్ను వదిలేసాడు మా పుట్టింట్లో వదిలేసాడు కాల్స్ వస్తూ ఉంటాయి చాలా బాగా అనిపిస్తుంది అలాగే వైఫ్స్ కూడా మరి ఇద్దరు రెండు సైడ్స్ కూడా తప్పులు ఉంటాయి వైఫ్ కూడా అలాగే ఇబ్బంది పెట్టడం మగవాళ్ళని ఇది జరుగుతూనే ఉంది మరి ఈ సమస్యల్ని కూడా మీరు డీల్ చేస్తారా ఇప్పటివరకు ఏమైనా సమస్యలు సాల్వ్ చేసినవి ఉన్నాయా ఎట్లా ఆస్ట్రాలజీలో ఎలా చూస్తారు తెలుస్తుందా ఇప్పుడు మీరు డేట్ ఆఫ్ బర్త్ చూసుకుని డేట్ ఆఫ్ బర్త్ చూడగానే మీరు ఈ సమస్యతో బాధపడుతున్నారు ఈ సమస్య ఉందని మీరు గెస్ట్ చేయగలుగుతారా ఇవన్నీ ఒకసారి చెప్తారా తప్పకుండా ఇప్పుడు వాళ్ళ జాతకం ఏమైనా చూస్తాం కదా చూసినప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు ఎవరిదైనా ఒక అమ్మాయి జాతకం చూస్తాము వాళ్ళ హస్బెండ్ గురించి తెలుసుకోవాలనుకుంటారు అయితే ఇక్కడ ఆమె జాతకంలోంచి అసలు సెవెంత్ లాడు ట్వెల్త్ హౌస్కి వెళ్ళినప్పుడు ఓ జాతక రీతిగా రెండోది ఏంటంటే ట్వెల్త్ హౌస్ వచ్చి ఆయన స్థానం అంటాం సో స్థానం దాన్ని ఆయన స్థానం అంటారు ఆయన స్థానం అంటే వాళ్ళకి అసలు మీరు చెప్పినట్టుగా కొన్ని మందులతో అఫేర్స్ ఉండడం వల్ల సమస్యలు ఇంట్లో వస్తాయి ట్వెల్త్ హౌస్ అంటేనే అది ఇద మేజర్ వేస్ట్ ఖర్చులు తర్వాత ఏంటంటే మనీ లాస్ గురించి చూపించే ప్లేస్ ఇంకొక విషయం ఏంటంటే వేరే అమ్మాయితో ఇట్లా అలవాటు పడి తర్వాత వాళ్ళ వల్ల సమస్యలు వాళ్ళకి రావడము సో ఇట్లా కూడా ఉంటుంది సోజ్ అయితే ఇది అతని జాతకంలో కూడా ట్వెల్వ్ థౌజండ్ నెగిటివ్ గ్రహం ఉంటే ఇప్పుడు ఒక క్లయింట్ అసలు అతను వచ్చి ఏంటంటే వాళ్ళ వైఫ్ జాతం అతని జాతకమే చూపించుకుంటారు అనుకోండి ఆయన జాతకంలో కూడా ట్వెల్త్ హౌస్ వచ్చి మాంది గ్రహం ఉంటే వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి ఇల్లీగల్ అఫైర్స్ చాలా ఉంటుంది హౌస్ లో మా తర్వాత వాళ్ళకి కొన్ని డ్రగ్స్ అలవాట్లు కొన్ని డ్రింక్స్ అసలు కొన్ని మందులకి ఏంటంటే అసలు రెగ్యులర్ స్మోక్ చేయడము ఇట్లాంటిది కూడా ఉంటుంది ఇంకా ఎయిత్ హౌస్ లో నెగిటివ్ గ్రహం ఉంటే వాళ్ళకి కూడా సేమ్ ఇదే సమస్యలే ఉంటుంది అయితే ఇది వచ్చి ఎట్లా కనిపెడతాం అంటే జాతకం చూడంగానే ట్వెల్త్ హౌస్ ఫస్ట్ మేజర్ ప్రాబ్లం ఉంది ఇదిదా ఉంది అంటే ట్వెల్త్ హౌస్ అని పెట్టి చెప్పేవచ్చు నెక్స్ట్ వచ్చి ఎయిత్ హౌస్ అయితే దానికి సంబంధించిన దశ ఉన్నప్పుడు మరీ సమస్యలు ఎక్కువ ఉంటాయి ఉంటాయా మా హస్బెండ్ చాలా మంచిగా ఉన్నారండి సడన్ గా ఇలా చేంజ్ అయిపోయారో అట్లా అని అంటారు కానీ నిజంగా చెప్పాలంటే ఆ టైమింగ్ ఆ దశ వచ్చినప్పుడే అట్లా అవుతారు కొన్ని జాతకాల్లో వాళ్ళకి ఏమైతుందంటే బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు అంటే బ్లాక్ మ్యాజిక్ ఎట్లా అంటే ఒక అమ్మాయి వచ్చి అతన్ని వాళ్ళ వైపు మార్చుకోవాలని చెప్పేసి వశీకరణం చేయించి చేంజ్ చేసుకుంటారు అట్లా ఉన్నప్పుడు కూడా కొన్ని ఫ్యామిలీలో సమస్యలు వస్తుంది ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఒక మంచి పొజిషన్ లో ఉంటారు సో అక్కడ ఏంటంటే ఆల్రెడీ తను మ్యారీడ్ కానీ అతను మనకి ఏదైనా హెల్ప్ చేయాలి మనకి ఏమైనా చేయాలనే ఉద్దేశంలో కొన్ని అమ్మాయిలు చేస్తారు కానీ అందరూ లేడీస్ అట్లా కాదు కొన్ని మందులు అలా ఉంటారు అలానే అసలు కొంతమంది ఏంటంటే లేడీస్ దగ్గర కూడా డబ్బులు తీసుకోవడానికి కొన్ని జెంట్స్ కూడా అట్లా చేంజ్ చేసే చేసే వాళ్ళు ఉన్నారు సో అలా జరిగినవి కూడా ఉంటుంది వాళ్ళకే అర్థం కాదు నేను ఎందుకు ఇలా అయిపోయాను నాకు తెలియదు నా డబ్బులన్నీ నేను అసలు అతను అడుగుతూ ఉంటాడు అని ఇస్తూ ఉంటాను ఆయన నాతో హెల్ప్ చేస్తాడని అనుకుంటే మారల్ సపోర్ట్ అట్లా అని అనుకుంటే అట్లా మైండ్ వాళ్ళకి తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోతారు అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగిందనే విషయం వాళ్ళకే తెలియదు అలా ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సమస్యలు అయితే వస్తుంది అయితే వీళ్ళు అంటారు ఇంత మంచిగా ఉన్న వాళ్ళు సడన్గా ఇట్లా చేంజ్ అవుతారని ఒకటి దశ చేంజ్ అయినప్పుడు ఇంకొకటి వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పుడు కొన్ని జాతకాల్లో ఏమైతుందంటే ఇప్పుడు ఎలనశని జరుగుతుంది అది అస్సలే బాగాలేనప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే ఈ సమస్యలు వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లా వస్తుంది సో ఇది చాలా మంది జాతకం మంచిగా ప్రాపర్ గా అనలైజ్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది ఇప్పుడు కొన్ని ఫ్యామిలీలో ఏమైతుందంటే ఇంట్లో అందరూ మంచి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ తరతరంగా మంచిగానే ఉంటుంది సడన్ గా వాళ్ళ ఇంట్లో ఏదైనా ఇన్సిడెంట్ నెగిటివ్ జరుగుతుందంటే వేరే వాళ్ళు వీళ్ళ మీద బ్లాక్ మ్యాజిక్ చేసి వాళ్ళ ఫ్యామిలీనే చేస్తుంది అప్పుడు డిస్టర్బ్ చేసినప్పుడు వీళ్ళు మైండ్ అసలు టోటల్ గా చేంజ్ అయిపోతుంది సో అలాంటి టైమింగ్ లో కూడా ఇట్లా జరుగుతుంది రైట్ వస్తూ ఉన్నారు ఎట్లా అండి కౌన్సిలింగ్ కూడా ఏమైనా చేస్తారా మీరు ఇట్లా ఇప్పుడు ఒకవేళ ఇల్లీగల్ అఫేర్స్ లో ఉన్నారు మగవాళ్ళు కౌన్సిలింగ్ కూడా ఏమైనా చేసినా వాళ్ళు వినరు వినరు వాళ్ళు యాక్చువల్ గా ఇప్పుడు చూపించుకుంటారు వాళ్ళ జాతకాలు నమ్మరు కదా ఇట్లా చేస్తున్నాము పూజలు అంటే కూడా వాళ్ళ హస్బెండ్ తెలియకుండా వీళ్ళు ఫాలో అవుతారు మరి చేయవచ్చు ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేంజ్ అవ్వాలి అంటే మన క్లయింట్ కూడా ఒకరు మాట్లాడారు కానీ వాళ్ళ సమస్యలు అన్నీ తిరిపోయినాయి అసలు మాకేమి పెద్దగా ఇష్యూ లేవు బాగా అయినా అన్నారు కదా బట్ ఎట్లా అని అంటే ఇప్పుడు పూజలు వీళ్ళే చేస్తారు భర్త గురించి వీళ్ళే చేస్తారు చేసినప్పుడు వాళ్ళ జాతక రీతిగా వాళ్ళకి ఏమిటంటే హస్బెండ్ సంబంధించిన స్థానం ఉంది కదా దానికి సంబంధించిన వశీకరణ పూజలు వీళ్ళు చేసినప్పుడు తను చేంజ్ అవుతారు సో అలా వాళ్ళకి చెప్పాల్సిన ఇప్పుడు కౌన్సిలింగ్ కూడా వాళ్ళ గురించి పూజ చేస్తున్నామని ఇప్పట్లో పూజలు అంటేనే కొంతమంది చేసి నమ్మారు కదా కానీ అట్లా ఉన్నప్పుడు భార్య చేయవచ్చు మన దగ్గర గురించి సరే కొంతమంది మన ప్రోగ్రామ్ చూసినప్పుడు మొన్న కూడా ఏమైందంటే వాళ్ళ మన ప్రోగ్రామ్ రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారు సో ఇట్లా ఓల్డ్ క్లయింట్లు మాట్లాడిన వీడియోస్ అవి కాలర్స్ మాట్లాడిందంతా విని వాళ్ళ హస్బెండ్కి చెప్తే ఇవన్నీ ఏం నమ్ముతాం అట్లాడని అన్నారంట సరే అండి నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను మీరు నా నాతోనే ఉండండి మీరు మీరు మాట్లాడనే వద్దు ఆమెనే అన్ని సమస్యలు చెప్తానని అన్నారు కదా అసలు చెప్పి ట్రై చేద్దాం అట్లనే చెప్పింది తర్వాత ఏమైంది తన జాతకం నమ్మట్లేదంట సరే ఎక్కడెక్కడ చూపించినప్పుడు ఏమి రిజల్ట్ రాలేదు అందుకే నాకు నమ్మకం లేదని తర్వాత చెప్పింది ఆయన ఈమె ఒక్కటే ఫోన్ ఆన్ చేసి స్పీకర్ లో పెట్టేసుకున్నారు నేను చెప్తూ ఉన్నాను మీ హస్బెండ్కి ఫైనాన్షియల్ ఇష్యూ మా అది కూడా మీరు బిజినెస్ లో చాలా లాస్ చేసుకున్నారు పర్టికులర్ గా టూ నైన్టీన్ ఏప్రిల్ నుంచి లాస్ అవుతుంది అని చెప్తే అప్పుడు అన్ని విషయాలు వినేసి నిమిషం మేడం హస్బెండ్ మాట్లాడతారంట ఆమె చెప్పింది సరే అని చెప్పి చెప్పాను సరే మేడం మీరు చెప్పింది అన్ని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఏం జరిగిందో అన్నీ ఏ టు జెడ్ మీరు చెప్పారు కాబట్టి అసలు జ్యోతిష్యం అంటే నాకు అసలు నమ్మకం లేదు కానీ ఏంటంటే మీ గురించి చాలా సార్లు ఈమె చెప్తూనే ఉంది అందుకే అపాయింట్మెంట్ తీసుకున్నాను చాలా రోజుల తర్వాత సరే ఈమె ఊరికే చెప్తూనే ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళ వైఫ్ గురించి తీసుకున్నా ఆయన అప్పుడు ఇవాళ మార్నింగ్ రాంగా కూడా మేడం మాకు రెమెడీ కావాలా మీరు చేయిపియండి అని చెప్పారు అమ్మ నేను మాట్లాడి చెప్తాను కొంచెం బిజీగా ఉన్నా అని చెప్పి చెప్పాను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే వాళ్ళ సమస్యలు ఏముందో అన్ని విషయాలు నేనే చెప్పేసాను మనం సరిపోతుంది అంతేమే లేదు సో మనం ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాం చాలా మందులకు ఆ ఇవేని జాతకాల్ని నమ్మరు చెందు కొంతమంది నమ్మరు కదా ఇప్పుడు ఆమె చూడండి ఇంత ముందుగా ఫస్ట్ టైం నాతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ హస్బెండ్ పక్కకు నిలబెట్టి మాట్లాడుతున్నది ఎందుకంటే ఆయన నమ్మరు కదా తప్పకుండా వీళ్ళు తెలుసుకోవాలనే దాని తర్వాత ఈయన కూడా అసలు ఫాలో అవుతాను మీరు చెప్పండి అని సో ఇట్లా చాలా మందికి ఏంటంటే జాతకాలే నమ్మకంటే వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలని అంతే కదా వాళ్ళకి తెలియాలి కదా అంటే ఆస్ట్రాలజీ ఉన్న పవర్ ఏంటో తెలియాలి ఎందుకంటే శాస్త్రం ఏంటి చిన్న విషయం కాదు ఇది దేవుడులే నమ్మినప్పుడు దేవుడు కూడా ఇప్పుడు మీరు అన్నారు కదా రాముడు అసలు పూజలు అన్నీ చేస్తారు శాస్త్రం ప్రకారం కానీ సాయంత్రం అని తప్పకుండా రైట్ సో అది జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా రెమెడీ అనేది మీరు ఇస్తారు వశీకరణ పూజలు అవి ఉంటాయి